మార్కం గజానన మహ విఘ్నేశ్వర, ఏమిటి పరీక్ష? మహాగణపతి విఘ్నేశ్వర.
ఏం చేస్తున్నావు ఇక్కడ కూర్చుని? వేడుక చూస్తున్నావా? భరతఖండం భగ్గుమంటోంది. మంచి వాళ్ళు లేని వాళ్ళు ఆకలితో అల్లాడుతున్నారు. చెడ్డ వాళ్ళందరూ చెలరేగుతున్నారు. నీకు మాత్రం పూజలు ఆర్భాటాలు దండగ దండగ. ఏమిటి వినాయక, నీకు సర్వశక్తులు ఉన్నాయంటారు? ఎందుకు అందరి చేత నువ్వు ఇలా మంచి పనులు చెడ్డ పనులు పాపాలు పుణ్యాలు చేయిస్తున్నావు? ఎందుకు ఇలాంటి శిక్ష వేశావు? వెళ్ళి చెడ్డ వాళ్ళు చెప్పు, మంచి వాళ్ళు ఉద్ధరించు. ఇదిగో ఇదిగో తీసుకో, నీకు దమ్ముంటే వెళ్ళి వాళ్ళు చెప్పు, తీసుకో. వెళ్ళవు వెళ్ళవని నాకు తెలుసు. ఎందుకంటే నువ్వు ప్రజల్ని కష్టపెట్టకుండా సుఖపెడితే నీకు ఈ గుళ్ళు కట్టరని, పూజల పునస్కారాలు చేయరని, పండగలు పబ్బాలు ఉండవని. నీకు లైమ్ లైట్ కావాలి, లైమ్ లైట్, స్టార్డమ్ స్టార్డమ్. నీకు దేవుడన్న పేరే గాని శక్తి లేదు, తెలివి లేదు. నీకంటే మనుషుల ఎంతో తెలివైన వాళ్ళు. మార్కోని రేడియో కనిపెట్టాడు, గ్రాంబెల్ టెలిఫోన్ కనిపెట్టాడు, నువ్వేం కనిపెట్టావు? థామస్ ఆల్వా ఎడిసన్ ఎంతో కష్టపడి కరెంటు కనిపెట్టాడు. నువ్వు ఇంకా ఈ నూనె దీపంతో అఘోరిస్తున్నావు. ఎందుకని? మనిషి కనిపెట్టిన కరెంటు వాడితే నీకు అవమానమని. కడుపుమంట కడుపుమంట, ఎడిసన్ అంటే నీ కడుపుమంట. గజముఖుడు గజముఖుడు వీరప్పని అందరినీ పట్టుకుని ఆట ఆడిస్తున్నాడు. ఏం పీకావు? వాడు స్వేచ్ఛగా అడవులో తిరుగుతున్నాడు. రేపు మంత్రి కూడా అవుతాడు. వెళ్ళి కాళ్ళు పట్టుకో, ఇంకో గుడి కడతాడు. ఏడాదికోసారి కిందకి దిగుతావు, అలంకారాలు చేయించుకుని పూజలు చేయించుకుని ఉండ్రాడు దుబ్బి తిని తైతక్కలాడుతూ చెక్కేస్తావు. నీకంటే నేనే నలుగురు చెడ్డవాళ్ళని పైకి పంపించాను తెలుసా? ఇక నీ వల్ల కాదు. నువ్వు చేయాల్సిన పని సరిగ్గా నువ్వు చేయలేకపోతున్నావు. నువ్వు ఇక్కడ ఉండడానికి వీలేదు. శాశ్వతంగా నిమజ్జనం చేస్తాను. ఫినిష్. మంచి చేయలేని దేవుడు finish. I'm God, God is great. Govind Govind Govinda Gajanana Govinda. Seat ఖాళీ. అమ్మయ్యా. అయిపోయారే రైట్.
అయ్యో నేను రాను.
రాకపోయావో షూట్ చేస్తాను. రా.
అయ్యో వద్దు వద్దు వస్తున్నా.
ఇవ్వు ఇవ్వు, హారతివ్వు హారతివ్వు. ఇక నేనే దేవుడు, దేవుడే నేను, నాకే పూజ చెయ్యి.
దుర్మార్గాయ నమః, దుష్టాయ నమః, నీచబుద్ధాయ నమః, రావణాయ నమః, రాక్షసాయ నమః, నీచాయ నమః, పరమనీచాయ నమః, నికృష్టాయ నమః, మహానైవేద్యం అచిచి కర్పూర నీరాజనం సమర్పయామి సమర్పయామి. అయ్యయ్యో అమ్మా,
చాలు చాలు.
ఇదే నీ ఆఖరి పూజ, గుర్తుంచుకో. ఇంకోసారి మంత్రం గిత్రం నవ్వ షూట్ చేసి పారేస్తాను.
అయ్య బాబోయ్, వద్దు.
ఈ పని వదిలేసి ఇంకో పని ఏదైనా చూసుకో. వెళ్ళు వెళ్ళు.
అలాగే అలాగే బాబోయ్.
ఏయ్ ఆగండి ఆగండి, గుళ్ళోకి వెళ్ళకండి. గుళ్ళో దేవుడు లేడు, దేవుడు పంపించాను. గుడి ఖాళీగా ఉంది. లేవండి లేవండి లేవండి. మీకు ఇల్లు బాకీ లేదు కదా, అందుకే దేవుడు పంపించాను. గుడి ఖాళీగా ఉంది. ఈ రోజు నుంచి గుడే మీకు ఇల్లు. బాబు గుళ్ళోకి వెళ్ళి హాయిగా ఆడుకో. అందరూ మీ ఇంట్లోకి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. దేవుడు నేను చెప్తున్నాను, అందరూ మీ ఇంట్లోకి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళ. దేవుణ్ణి నేను చెప్తుంటే నా మాట వినరా? I'm God, God is great. అయితే షూట్ చేస్తాను షూట్ చేస్తాను. Hello mister, I'm looking smart?
Yes sir.
Get up, get up, all of you get up, get up. Dirty, dirty people. Nice lady. ఏయ్, వర్కింగ్ అవర్స్ అందరూ పని చేసుకుంటుంటే నువ్వేం ఖాళీ కూర్చున్నావు?
చేయడానికి ఏం పని లేదు, అందుకే ఖాళీగా కూర్చున్నాను.
పని లేదా? Waste problem. Ninety crores minus one. God is great.
ఉదయం మాయముండ, ఈ ఊళ్ళో నీకు ఎంతమంది నా కొడుకులతో సంబంధం ఉంది? ఎంతమంది రంకు మొగుళ్ళు నీకు?
పోరు దొంగ సచ్చినాడా, ఏడన్నాళ్ళందరూ నన్ను ఉంచుకున్నాలేరా. నువ్వు సచ్చినాక ఈ ఊరందరికీ ఉంపుడు గట్టిగా ఉండి ఊరంతా ఏళ్దాం అనుకుంటున్నాను. ఎల్లి అలా ఎల్లి కింద తలపెట్టి సారా సచ్చినాడా.
ఇక ప్రశాంతంగా ఉండమ్మా, వాడు చచ్చాడు. God is great.
అయ్యయ్యో, నీ చేతులు ఇరిగిపోను. నా మొగుడిని పట్టణ పెట్టుకున్నావు కదరా. నే మాట వరుసగాని సావరా అంటే నువ్వు నిజంగానే చంపేశావు కదరా. దేవుడా, అయ్యో నా తాడు చంపేశాడ్రా దేవుడా. నేనేం చేయను, నీ ముదృష్టమారా, నువ్వు నాశనం కాను, నీకు దేవతం చెయ్యా. అయ్యో నేనెందుకు బతకాలి దేవుడా.
Silence, silence. Ninety crores minus three. God is great, God is great. ఏడోకు, వాళ్ళు నిన్ను కన్నారు, వెళ్ళారు. ఎందుకని ఆలోచించావా? నాలా అయిపోతావు. సెంటిమెంట్స్ ఎక్కువైతే చివరికి ఈ చిప్ప కూడా దొరకదు. చూడు, ప్రపంచం చాలా విశాలమైంది. వెళ్ళు, వెళ్ళి హాయిగా బతుకు. పరిగెత్తు పరిగెత్తు. వీడి స్పీడు చూస్తుంటే మరో సుభాష్ చంద్రబోస్ అయ్యట్టున్నాడు. God is great. దేవుడు ఎప్పుడు తప్పు చేయడు. I'm God, God is great. ఏమిటి నా మొహం చూస్తారు? వెళ్ళి మీ మొగుడు మొహం చూసుకోండి, వెళ్ళండి. చీ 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 చీ, very bad, very bad, dirty people. ముందు అర్జెంట్గా ఇండియన్ క్లీన్ చేయాలి.
ప్రేమ అభిమానం ఉన్న వాళ్ళు కళకళలాడుతూ ఉండాలి. మంచి వాళ్ళు చల్లగా ఉండాలి, చెడ్డ వాళ్ళు చచ్చిపోవాలి. నువ్వు మంచివాడి, నువ్వు చల్లగా ఉండాలి, చల్లగా అలా పైన ఉండాలి.
నన్ను వదిలేనైనా.
బుద్ధి ఎలా ఉందా నీకు? తొంభై ఏళ్ళు వచ్చినా లాగుతానంటావా? హాయిగా పైన కూర్చోమంటే బండి లాగి చేస్తానంటావే? స్టూపిడ్, మాట్లాడకుండా నోరు మూసుకుని కూర్చో. మరీ ఇంత సాఫ్ట్ గా ఉంటే నిన్ను మెంటల్ హాస్పిటల్లో చేరుస్తాను. నేను నీలాగే ఉండేవాడిని, కానీ ఇప్పుడు దేవుణ్ణి అయ్యాను. I'm God, God is great. ముసలాడు నువ్వు ఎండలో ఉంటే కురదానికి గొడుగు కావాల్సి వచ్చింది. ఆయ్ గొడుగు తాత, ఇలా మంచి వాళ్ళందరూ చెడ్డ వాళ్ళ తల నరికి సుఖంగా బతకాలి. చూసావా తాత, చూసావా ఎంత పెద్ద ఇల్లు కట్టాడో? ఎంతమంది మంచి వాళ్ళ కడుపు కట్టాడు ఈ నా కొడుకు. కొంపకి డెకరేషన్ ఒకటి, గ్లాసులు, ఇంటి చుట్టూ కాస్ట్లీ గ్లాసులు. ఈ ఇంటిని రైట్ చేస్తే ఇండియాకు అప్పు తీరుతుంది.
అయ్యో అయ్యో అయ్యో, అద్దాలు పగిలిపోయినాయి. ఎవరు
నమస్కారం.
అద్దాలు పగలగొట్టింది ఎవరు?
నేనే.
రాయ్, ఎవరా నువ్వు? మా ఇంటి అద్దాలు పగలగొడుతున్నావు? రాయ్ సార్, వాడిని పట్టుకొని కట్టేయండి, కట్టేయండి.
షూట్ చేస్తాను, షూట్ చేస్తాను, గుద్దుతాను. నాతో గొడవ పెట్టుకుంటావా? ఎంతమంది ఉంటున్నారు ఇంట్లో?
నేను, నా కొడుకు.
మీ ఇద్దరు ఉండడానికి ఇంత పెద్ద ఇల్లా? ఏయ్ ముసలాడా, చూసావా వాడు వాడు కొడుకు ఉండడానికి ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. నువ్వు ఉన్నావు. ఏయ్ ఇలా ఆ పై పోర్షన్ మొత్తం తాతకి రాసివు, కింద పోర్షన్ నువ్వు ఉండు.
ఎవడో వీడు?
కొట్టాను.
వీడెవడండి?
ఎవడో మ్యాడ్ మ్యాన్.
ఇవ్వ. తీసుకో తీసుకో.
చేస్తాను
సంతకం పెట్టు.
ఇదేమిటండి సంతకం ఎందుకు చేశారు?
mad man.
తాత, ఇవాళ నుంచి పై పోర్షన్ మొత్తం నీదే, హ్యాపీగా ఉండు.
Don't worry, don't worry.
వీళ్ళిద్దరు ఎవరు? వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నేను నేను నేను
Why why
Business మాట్లాడటానికి.
బిజినెస్? ఓ బిజినెస్. నువ్వు ఎమ్మెల్యే పడాను కదా, నువ్వు డైవర్స్ తీసుకోలేదు కదా?
అవును అవును లేదు.
ఆ business, busy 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 business. నువ్వు ఆర్టిస్ట్ కామని కదా, పెద్ద సూపర్ స్టార్. ఏం ఓకే, నీకేంటి వీటితో బిజినెస్?
Who is this madman? How dare he insult me? Call the police! Arrest him!
అమ్మ అమ్మ అమ్మ, తెలుగు భాష వచ్చినా? తెలుగు మాట్లాడతావుగా? మాట్లాడతావు కదా, మరి ఇంకెందుకు ఇంగ్లీషు? లెవెలు, కొవ్వు కొవ్వు, పెద్ద ఇంగ్లీష్ దొరసాని.
అమ్మా అమ్మా, నిన్ను ఈ జన్మలో చూస్తానని నేను కల్లో కూడా అనుకోలేదు తల్లి. అమ్మ మనసు సినిమాలో అమ్మగా ఎంత బాగా నటించావు. నువ్వు వందేళ్ళు చల్లగా ఉంటావు తల్లి.
ఆ దగా కొరు వందేళ్ళు బతకారా? అది ఎలాంటిదో తెలుసా నీకు? నీలాంటి వాళ్ళు ఉండబట్టే ఇలాంటి తిరుగుబతులు ఆర్టిస్ట్ అవుతున్నారు. అలాంటి ఎదవలు మనుషులు. వెళ్ళు, ఇడియట్స్, ఇండియాని పాడు చేస్తున్నారు. అందరూ నీలాగా మంచివాళ్ళు అనుకోకు. ఆ కారు ఎవరిది?
వాళ్ళది.
బుద్ధి నీకు? వాళ్ళదంటావు, అది నీది, అందరూ వేసిన ఓట్లది.
ఏయ్, చక్కగా చేయండి బిజినెస్. ఏం తాత ఎలా ఉంది బిజీ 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 బిజినెస్? ఇదే కదా నువ్వు వాళ్ళతో చేసే బిజినెస్. ఏయ్, ఏంటా బోట్ డ్రైవింగ్? అయ్యి తాత, వెనక నుంచి నాకు తగిలించు, కార్ని స్పీడ్గా తోలమని.
ఎల్రా జోలిగా వెళ్ళు.
కొట్టు కౌంటర్ని. కారాపు, ఇప్పటికైనా తెలుసుకో అందరూ సమానమేనని. I'm God, God is great. తాత, నాకు కొంచెం పనుంది, నేను వెళ్ళొస్తాను. ఇది నీ దగ్గర ఉంచు. వీళ్ళు పిచ్చి వేషాలు వేస్తే కాల్చి పారే.
ఓ ఇంకెళ్ళు ఎల్రా.
ఇండియా కళ్ళు తెరిచింది.